లేదు చచ్చి వరకు ఏడుస్తునే ఉంటానండి ఓకం ముఖ్యం నా దే సర నా లోపల మొదలు అయ్యా నేడే మీ కాలుస నా గోపల నీకి తెలుసపేదో

ఏడపట్టి గొంతు పిసికి కాల పెట్టాలి నేను చెప్పేదంత లోకం మొత్తం వీణ పాడాలి మీ చెల్లి కోసం ఏ రోజైనా నీల పాడాలి నేను పాడేది పాటని కథ చిన్నారి మాటలే ఇవి కన్నులు కల్లార తడి కాపాడేదెవ్వరు మరి అమ్మాయిల వాకిళ్లలోనే సంఖ్యలు బంధించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంలో మారిని పడి మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే ఇంకా పట్టి మీద మీద పడితే ఏమని చెప్పను నేను డాడీ చెప్పిడు మా కథలు ఆడపిల్ల బాధలని చెప్పుకుని బదులు పుట్టగా తప్పుతుండే తప్పుడు చిన్న బట్టలు నేర్చుకుంటే చంపేయాల ఇంటి రోజు ప్రాణం ఇలా నేను చదువుకు వెళ్ళా లేదా బాడికి వెళ్ళాల న్యూస్ పేపర్ స్టోరీ అయిపోయావాలా చిరునమ్ములతో కాలం గడపాల్సిన చిన్నారి మనిషిని రంజేసుకున్న క్రూర మృగాలకు బలిపోయి ఎనిమిదేళ్ల చిన్నారిని అత్యాచారం చేసి తప్పిన ఘటన విలేజ్ పిల్లని కాలేజ్ కెళ్ళాను డిస్టింగ్ కొట్టేసి డిస్ట్రిక్ట్ సిటీకి రగానే సిటీలు కొట్టారు నల్లకున్నానని నేను నవ్వుల పాలయ్యాను తల మీద దీవించి మీద దివించి కోరారు పరుగులు చింగ పిల్లల్లాగా నేను తీశాను పరుగులు చనిపోయిన కూడా మీద పడ్డారు పరుగులు ఏదో సతమ క్లాసెస్ కి పోతే